అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. ఇక వేణుస్వామికి సంబంధించిన విషయాలు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. ఇక ఆయన చేసిన పూజలు కావచ్చు, ఇలానే ఆయన చెప్పిన జ్యోతిష్యం కావచ్చు, దీనికి సంబంధించిన మోసాలు బయటపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో కొంతమంది జర్నలిస్టులకు కూడాను యూట్యూబర్స్ కి డబ్బులు ఇచ్చి తనని హైప్ చేయమంటూ కోరిన విషయం కూడా ఈరోజు హాట్ టాపిక్ గా మారింది. మరి ఇలాంటి విషయాల గురించి మనతో మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamrao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం వేణుస్వామికి సంబంధించి చూస్తూనే ఉన్నాం, ఆయన చేసిన పనులన్నీ కూడా రోజుకొకటి బయటకు వస్తున్నాయి. అసలు ఇలాంటి వ్యక్తిని మనం సమాజంలో ఎలా చూడాలి అంటారు? ఆయన చేస్తున్న పూజలు కానివ్వచ్చు, లేదంటే జాతకాలు కావచ్చు, ఎట్లా?
అంటే వేణుస్వామి గారి గురించి చాలామందికి తెలియదు. ముందుగా పంతొమ్మిది వందల తొంభై దశకంలో చిత్రాలకు ముహూర్తం సందర్భంగా పూజలు నిర్వహించేవాళ్ళు. దానికి భట్టాచార్య గారు ఇంక ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. వారికి సహాయకుడిగా వచ్చేవాడు ఈయన. అట్లా పరిచయాలు పెరిగినాయి చిత్ర పరిశ్రమలో. అట్లా పరిచయాలు పెంచుకుంటూ సహజంగా ఎలా ఉంటుందంటే ఇక్కడ చిత్ర పరిశ్రమలో కొంచెం పరిచయాలు పెరిగిన తర్వాత మీ గురించి నాకు, నా గురించి మీకు ఇట్లా తెలుసుకొని మాట్లాడుకునే సందర్భంలో ఒక్కోళ్ళ విషయాలు కోపంగా ఉన్నప్పుడు బహిర్గతం చేసుకోవటం, దాని గురించి మాట్లాడుకోవటం, లేకపోతే అక్రమ సంబంధాల గురించి మాట్లాడుకోవటం, ఎవరెవరితో కలిసి ఉంటున్నారు మాట్లాడుకోవటం, ఇలాంటివి జరుగుతూ ఉండేవి చిత్రాలకు సంబంధించి. ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఈ జరుగుతున్నప్పుడు వాటి గురించి తెలుసుకొని దాని గురించి మాట్లాడుకుంటూ ఏదో నాలుగు గళ్ళు వేసేసి తొమ్మిది గ్రహాలకు పెట్టేసి ఇదేది జాతకం అని చెప్పుకుంటూ ఈ విధంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు అతను. అంటే బలహీనతలను వాడుకుంటారు వీళ్ళంతే. నిజంగా మనకు తెలిసినంత వరకు జాతకాలంటే సరే, ఇక దానికి ఎవరు నమ్మేవాళ్ళు వాళ్ళు నమ్ముతారు, దైవాన్ని నమ్మేవాళ్ళు దైవాన్ని నమ్ముతారు, జాతకాలు నమ్మేవాళ్ళు జాతకాలు నమ్ముతారు. ఈరోజు భారతదేశంలో పరిస్థితి ఎలా తయారైందంటే ప్రపంచవ్యాప్తంగా భారతీయులకు ఒక ప్రత్యేక గుర్తింపు అంటూ వచ్చింది. సాంకేతికంగా ఉన్నత స్థానాలకు వెళ్ళిపోతున్నారు, దేశ విదేశాల్లో ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నారు, ఆర్థికంగా స్థిరపడుతున్నారు, వ్యాపార రంగాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నారు. అయినా సరే జాతకాల మీద ఎక్కువ మంది ఆధారపడుతున్నారు. ఇది మాత్రం చాలా విచిత్రంగానే ఉంది. అలాగే ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా కూడా, పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కూడా ముందు జాతకాలు పంపిండి అంటున్నారు. ఇలా జాతకాలతోటి కలిసి పెళ్ళి చేసుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఎంతమంది విడిపోయారని చెప్పని చూసుకుంటా ఉంటే చాలా కనపడతా ఉన్నాయి ఈరోజు. మరి ఇలాంటి దౌర్భాగ్యులు నమ్ముకొని, అవకాశవాదులు నమ్ముకొని ఈరోజు వాళ్ళ బ్రతికేంటో వాళ్ళకి తెలిసిన తర్వాత కూడా వాళ్ళు గతంలో ఏ విధంగా చేశారు. ఈ వేణుస్వామి నేను చెప్పినట్టు చిత్ర పరిశ్రమకు సంబంధించి సహాయకుడిగా వచ్చిన వ్యక్తి ఈరోజు ఇట్లా మాట్లాడుతూ ఉంటే దాన్ని నమ్మి చాలామంది ఎలా చేయగలుగుతున్నారంటే బలహీనతలు చాలామందికి తెలుసు. కానీ ఆ బలహీన క్షణాల్లో వాళ్ళకి ఎవరో వాళ్ళు చెప్పిన దానికో లేకపోతే వాళ్ళ యొక్క లోటుపాట్లు ఇలా తెలుస్తాయి కాబట్టి ఆ పరిచయాలతో వెళ్ళి అవన్నీ వాళ్ళ దగ్గర చెప్పేసి, లేదు ఈ పూజలు చేస్తే మీకు మేలు జరుగుతుందని చెప్పారనుకోండి, అందుట్లో ఒకళ్ళిద్దరు కలిసి రాంగల్లోనే మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంకా ఈ పూజల వల్లే కలిసి వచ్చినాయి అనే ఉద్దేశంతో వారితోటి దగ్గరికి వెళ్ళటం, ఈ పూజలు చేయించుకోవటం, దాంట్లో కూడా సహజ రీతికి విరుద్ధంగా మాంసంతో మద్యంతో అలా పూజలు కూడా చేస్తూ అది ఒక వ్యాపారంగా పెట్టుకున్నాడు ఆయన.
అవును
ఇప్పుడు ఈరోజు ఏమన్నాడు, అతని జాతకం బయటకు వచ్చిన తర్వాత అసలు ఎవరు అడిగారు అతన్ని? నీ దగ్గరకు వచ్చి అడిగితే మీరు జాతకం గురించి మీకు తెలిస్తే చెప్పండి, తప్పులేదు. మీ దగ్గర రాకుండా మీరు ప్రచారం పొందడం కోసం మీరు కొన్ని ప్రసార మాధ్యమాలను అడ్డం పెట్టుకొని మీరు ప్రజల్లో ప్రజాదరణ తెచ్చుకోవడం కోసం ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా మీరు ఇచ్చే డబ్బులు ఆశపడి దాన్ని ప్రచారం చేస్తున్నారు. ఒక స్థాయికి వచ్చారు మీరు. ఆ స్థాయికి వచ్చిన తర్వాత ప్రజల మనోభావాలతోటి ప్రజలకు సంబంధించిన విషయాలతోటి మీకేం సంబంధం? ఎందుకు ఇలా చెప్తున్నారు? మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు చేయండి, మీ దగ్గరకు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మీరు సంపాదించుకోండి, తప్పు లేదు. ఎందుకు చేయాలి? అట్లాగే మీరు ఎవరితో పెట్టుకుంటున్నారు ఇప్పుడు? అవును, నిన్న నాగార్జున గారి కుమారుడు నాగ చైతన్య కావచ్చు, శోభిత ధూళిపాళ ఆ అమ్మాయిది కావచ్చు, వాళ్ళు మొన్న ఇంకా పెళ్లి కాలేదు, నిశ్చితార్థం మాత్రమే జరిగింది.
అవును, నాగ చైతన్య విషయం గురించి వాళ్ళ శోభిత నిశ్చితార్థం మాత్రమైంది,
దానికి నీకు అంత కంగారు అయిపోయి విడిపోతున్నారని చెప్పని అంటే, ఇంతకుముందు నువ్వు కేసీఆర్ గారు గెలుస్తారన్నావు, ఓడిపోయారు, సగం పోయింది మీ మీ మీద ఉన్నటువంటి అభిప్రాయం.
ఓడిపోయారు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, మూ ఇంకో రెండు పర్యాయాలు ఆయనే ముఖ్యమంత్రి అవుతారని ఆరు నెలల నుంచి చెప్పింది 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 చెప్పుకుంటా వచ్చావు. దానివల్ల ఈరోజు వాళ్ళ కార్యకర్తలు ఎక్కువ మంది నష్టపోయారు.
అవును
ఇప్పుడు నష్టపోయిన వాళ్ళ కార్యకర్తలు మనోవేదన ఎవరు తీరుస్తారు? దానికి నువ్వా బాధ్యుడివి? ఈరోజు నేను ఆత్మహత్య చేసుకుంటాను అంటున్నావు, నీ మాటలిని పందాలు కాసి మా అభిమాన నాయకుడు గెలుస్తాడని చెప్పని ఈరోజు మనస్తాపానికి గురయ్యి ఎంతోమంది ఇబ్బంది పడిపోతున్నారు కదా, దానికి కారణం నువ్వే కదా. కాబట్టి నీ మీద చర్యలు తీసుకోవాలా? దానికి నువ్వే నా బాధ్యుడివి? ఒకసారి తిరిగి ఆలోచించు. అంటే నీకొక్కడికైనా మనస్సాక్షి ఉంది, నీకొక్కడికైనా మనసు ఉంది, ఇంకెవరికి ఉండదా? ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఆ రోజు కేసీఆర్ గెలుస్తానన్నావు, మరి వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళ అభిమానులందరూ ఏమైపోవాలి? ఇంతకుముందు లాగా కాదు కదా, ఈరోజు పందాలు కాస్తున్నారు కదా, మీలాంటి వాళ్ళ మాటలు విని, నాలాంటి వాళ్ళ మాటలు విని పందాలు అయితే కాస్తున్నారు కదా, మరి దానికి ఎవరం బాధ్యులం?
అవును
తెలిసిన విషయాలు చెప్పాలా, మా ప్రజలు మా అభిప్రాయాలు ఏంటో చెప్పాలా? అంతేకాని జాతక చక్రాల ప్రకారం, నవగ్రహాల ప్రకారం ఇగో ఈ రాశి ఇట్లా ఉంది, ఈ పాదం ఇట్లా ఉంది, ఎవరికి కావాలి ఈ బోడి సలహాలన్నీ?
సార్. అంటే ఇక్కడ మరొక విషయం గురించి మాట్లాడుకుంటే కనుక, అంటే మనం నాగ చైతన్య గారు శోభిత విషయం మాత్రమే మనం తీసుకురావట్లేదు. కనీసం పెళ్లి కూడా కాకముందే నిశ్చితార్థమైన జంటకి మీరు కలిసి ఉండరు, విడిపోతారు. నేను సమంతకు చెప్పాను అదే జరిగింది, ఇప్పుడు నీకు కూడా చెప్తున్నాను ఇదే జరుగుతుందంటే, ఈయన ఒక మాట అన్నాడు, నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను టార్గెట్ చేశారు, నేను సూసైడ్ చేసుకుంటాను, నేను బక్కచిక్కిపోయాను అని చెప్పేసి.
ఇప్పుడు ఆ టార్గెట్ చేసిన దాని మీద అదే దానికి వస్తున్నానమ్మా ప్రియాంక. టార్గెట్ చేశారని చెప్పి అతను మాట్లాడుతున్నాడు కదా, మూర్తి గారి గురించి, టీవీ ఫైవ్ గురించి ఆయన మాట్లాడుతున్నాడు కదా. మూర్తి గారి వ్యక్తిత్వం మీకు తెలుసు, ప్రసార మాధ్యమాల్లో పనిచేసే వాళ్ళందరికీ తెలుసు, దీని గురించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలుసు.
అవును, టీవీలో. అవును
తెలిసిన తర్వాత ఈరోజు పత్రికల వాళ్ళందరికీ తెలుసు కదా. తెలిసిన తర్వాత ఆయన మీదకే వెళ్ళావు నువ్వు, అంటే నీ నీ జాతకం ఇక్కడే బయటపడింది.
నీ నీ పతనాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు. మూర్తి గారు లాంటి వ్యక్తి గురించి నువ్వు అవాకులు చెవాకులు బేలి అంటే మూర్తి గారు లాంటి వ్యక్తికి ఆయన గురించి మాట్లాడితేనే మళ్ళీ నేను ప్రజాదరణకు వస్తానేమో అనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రచారం మొదలుపెట్టారు. మూర్తి గారు ఎప్పుడు ఎప్పుడు ఎత్తుకొచ్చారు ఈ అంశాన్ని? ఏ రోజు బయటికి తీసుకొచ్చారు ఈ అంశాన్ని? మరి ఆయన అంతకుముందే నిన్ను ఏదో బ్లాక్మెయిల్ చేసినట్టు, డబ్బులు అడిగినట్టు, అసత్య ప్రచారాలు చేపిస్తూ అమరాని అతను లేకపోయినా కూడా అమరాని అతను ఉండట్టు రకరకాలుగా ప్రచారం చేస్తున్నావు కదా.
అవును, ఒక ఆడియో
ఈ చేసినప్పుడు దీని గురించి ఎవరు మాట్లాడాలా? వచ్చి నిరూపించుకును. ఆయన చెప్పాడు, బహిరంగ ఆయన నీకు సవాల్ విసిరాడు,
కంప్లైంట్ కూడా ఇచ్చారు.
కంప్లైంట్ ఇచ్చారు, బహిరంగ సవాల్ కూడా విసిరాడు, వచ్చి నిరూపించు.
అవును అవును
ఆ మాత్రం ధైర్యం నీకుందా? నీ చీకటి బ్రతుకులు ఎవరికి తెలియవని ఎంతమందికో తెలుసు కదా. నీ చేతిలో మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు నువ్వు చెప్పిన మాటలని బాధపడ్డ వాళ్ళందరూ వాళ్ళందరూ బయ బయలుదేరి వచ్చేసి నీ సంగతి తెలిస్తే ఏంటి నీ పరిస్థితి? నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు డబ్బులు తీసుకున్నా అంతవరకు అయిపోయింది, నీ కార్యక్రమం అయిపోయింది. అయిపోయినప్పుడు నోరు మూసుకుని కూర్చోవాలి కదా. ఇంకా ప్రజల బలహీనతలతోటి ఎంతమందిని ఇట్లా నాశనం చేయాలనుకుంటున్నావు? అందుట్లో మూర్తి గారితో పెట్టుకున్నావు, నీకు సరైన గుణపాఠం చెబుతాడు ఆయన, అందుట్లో సందేహం కూడా లేదు. ఇప్పటి వరకు ఎలాంటి అవినీతి మరక ఏ రోజు కూడా ఆయనకు లేదు, భవిష్యత్తులో కూడా రాదు, ఆ అవసరం ఆయనకు లేదు. చనువుగా ఉండే వాళ్ళనే కనీసం కాఫీ తాగమంటేనే తాగని వ్యక్తి ఆయన. బయట ఎక్కడన్నా చూసారా మిగిలిన వాళ్ళలాగా? మామూలుగా నిజంగా ఆయన ఇన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటా ఉంటే ఆయన కంటే చిన్నవాళ్ళు, ఆయన తర్వాత వచ్చిన వాళ్ళు ఈరోజు ఒక ప్రసార మాధ్యమాలు పెట్టి వాళ్ళు ఏదో ఉన్నారు కదా జర్నలిజంలో, కానీ ఈయన ఎప్పుడన్నా దానికి సంబంధించింది చూసారా ఎక్కడన్నా కూడా? ఈ పాత్రికేయ రంగంలో కావచ్చు, ప్రసార మాధ్యమ రంగంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఆయన మరి ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులకి, ఆయనకున్నటువంటి పరిచయాలకి ఏ రోజైనా సరే ప్రజా సమస్యల మీద పోరాడే వ్యక్తి ఆయన. ఆయన గురించి నువ్వు పెట్టుకున్నావు, నీకు తగిన గుణపాఠమే జరిగింది. ఇది వదిలిపెట్టే ప్రశ్న లేదు, వదిలిపెట్టకూడదు. నేను గతంలో కూడా చెప్పడం కూడా జరిగింది. దీన్ని చిత్ర పరిశ్రమకు సంబంధించి వాళ్ళు కూడా ఈరోజు రాంబాబు వాళ్ళందరూ కలిసి కొంతమంది మేము మామూలుగా మహిళా కమిషన్ గారికి కూడా ఇవ్వడం కూడా జరిగింది.
అవును
కాబట్టి వరుసనే ఇవన్నీ బయటకు వస్తాయి నిస్సందేహంగా. చిత్ర పరిశ్రమ కూడా దీని గురించి కొంచెం దృష్టి పెట్టాలా, ఎందుకంటే అందరినీ ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటున్నాడు కాబట్టి. ఇప్పుడు నాగార్జున గారు కావచ్చు, లేకపోతే నాగ చైతన్య గారు కావచ్చు, శోభితా ధూళిపాళ కావచ్చు, మనకెందుకు లేని ఇంట్లో కూర్చోకూడదు, వాళ్ళకి సంబంధించిన కాబట్టి వాళ్ళు కూడా ఇతని మీద ఫిర్యాదు చేయాలి, అప్పుడే తగిన చర్యలు తీసుకుంటారు.
సార్, అంటే ఇక్కడ మరొక ప్రశ్న. ఇప్పుడు హిందువుల్లో చాలా రకాల పూజలు ఉంటాయి హిందూ సాంప్రదాయాల్లో, కానీ ఈయన చేసే పూజలు ఏవైతే ఉంటాయో మద్యంతోని చికెన్తోని పూజలు చేయడం, ఆ ఆడవాళ్ళని అర్ధనగ్నంగా కూర్చోబెట్టి పూజలు చేయడం, ఇలాంటి పూజలు నిజంగా హిందూ సాంప్రదాయంలో హిందూ సంస్కృతిలో ఉన్నాయా? మరొకటి ఏంటి అంటే కనుక మనం మొన్న ఒక డిబేట్లో చూసాము, ఒక అమ్మాయి అంటే ఆయన బాధితురాలు చెప్పిన మాట ఈరోజు మనం మాట్లాడుతున్నాం. యోనికి నమస్కరించడం ఏంటి, అసలు ఇలాంటి పూజలు కూడా ఉంటాయా? ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది ఇప్పుడు ఆయన చేస్తున్న పూజ.
అంటే ఇలాంటివి ఉండబట్టే వాళ్ళు ప్రా ప్రాచుర్యం పొందారు. మామూలుగా జరిగితే ఏముంటుంది, వాళ్ళ జాతకాలన్నీ బయటకు వస్తాయి కదా. ఏదో ఇట్లాంటివి చేస్తుంటే ప్రత్యేకమైన ఉంటేనే కదా వాళ్ళ గురించి మాట్లాడుకునేది. ఇలాంటి వాళ్ళని ప్రభుత్వాలు కూడా కఠిన చర్యలు తీసుకోవాలి.
ఎందుకంటే ప్రజల మనోభావాలతోటి ప్రజలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ బలహీనంగా ఉంటుంది. ఇప్పుడు సంసారంలో గొడవలు ఉంటాయి, లేకపోతే వ్యాపారంలో గొడవలు ఉంటాయి, సమాజంలో గొడవలు ఉంటాయి. వీటిని అడ్డం పెట్టుకునే కదా వీళ్ళు లబ్ధి పొందుతుంది. నిజంగా వీళ్ళు అన్నీ చేసి ఉంటే, వీళ్ళు దేవుళ్ళు అయితే, వీళ్ళకే జాతకాల గురించి తెలిస్తే, ఏది మంచో ఏదో చెడో చెబితే, ఒక మంచి కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఆ మంచి కార్యక్రమం మీకు సహాయం చేసి ఇదిగో ఇది మేలు జరుగుతుందని చెప్పి అందరూ చెప్పండి. మేలు ఏం జరుగుతుందో చెప్పండి. కీడు గురించి మీరు ఎందుకు మాట్లాడతారు? మేలు గురించి మాట్లాడిన అందరూ మేలు అనుసరిస్తారు కదా.
అవును.
ఇదిగో దీనివల్ల ఇది మేలు జరుగుతుంది, దీనివల్ల ఇది నేను చేస్తున్నాను, నువ్వు వాళ్ళ జాతకం వీళ్ళ జాతకం, నీ జాతకం ఏందో చెప్పు. ఇప్పుడు నీ జాతకం ఏంటి? ఇప్పుడు నీ జాతకం రేపు పొద్దున్న చెప్పు, ఏ విధంగా జరగబోతుందో చూడు. ఎవరు వదిలిపెట్టరు ఇక్కడ నిన్ను. వదిలిపెడితే ఊరుకోవాల్సిన పని లేదు. మూర్తి గారు అయితే దీన్ని మాత్రం వదిలిపెడతారని అయితే నేను భావించట్లేదు.
ఓకే.
ఆయనకి ఇన్ని రోజులు ఆయన యొక్క ఆయన చేసిన పరిశోధనలు ఒక్కోటి చూసుకుంటా ఉంటే ఒకటి కాదు రెండు కాదు, ఈ రోజు కూడా ఇంకా నిన్న మొన్న జరుగుతున్న కొన్ని కారణాల్లో కూడా ఆయన బయటకు తీసుకొచ్చేశారు. అలాగే భూములకు సంబంధించి ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి ఆయన హెచ్చరికలు జారీ చేస్తున్నాడు, కుంభకోణాలు బయటికి తీసుకొస్తా ఉన్నాడు, అవిశ్రాంతంగా పోరాడుతూనే ఉన్నాడు. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏ ప్రభుత్వం చేసినా పోరాడాడు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మీద పోరాడితే దెబ్బలు కూడా తిన్నాడు. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద పోరాడాడు. ఎక్కడ ఏం జరిగినా మాట్లాడుతానే వాడు. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీని చూసి ఏ రోజు వెరవలేదు. వాళ్ళ రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి అందరికంటే ఎక్కువగా మాట్లాడిన వ్యక్తి మూర్తి గారు. అలాంటి వ్యక్తి నీ గురించి నువ్వు చేసినటువంటి చీకటి కోణాల నుంచి బయటకు తీసుకొచ్చాడని చెప్పి ఈరోజు నీకు నీ భార్యకి మనస్తాపం చెందిందా? నిన్న కూడా ఆయన ఏం మాట్లాడాడు బహిరంగంగా? అయ్యా వాళ్ళ ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పండి, వాళ్ళ కనుక తప్పు ఉంటే క్షమించండి అన్నాడే తప్ప నీలాగా మాట్లాడలేదు కదా. ఆయన బేల పలుకులేం పలకలేదు కదా. ఆయన తప్పు చేస్తే బహిరంగంగా రాళ్లతోటి కొట్టి చంపమన్నాడు కదా. నువ్వు ఆ మాటని రా బయటికి, కొన్ని లక్షల మంది వచ్చి నేను రాళ్లతోటి కొట్టి చంపేస్తారు. ఇప్పుడు వచ్చి బజార్కి వచ్చి తిరుగు నువ్వు. ఇంకా ఎన్నాళ్ళు ఈ చీకటి బతుకులు, ఇంకా ఎన్నాళ్ళు? ఇందాక మీరు అన్నట్టు ఆడవాళ్ళ మీద అలాంటి ప్రయోగాలు చేసి అలాంటి పూజలు చేసి ప్రాచుర్యం పొంది కొంతమంది ఉంటారు కదా, ఇందుట్లో సమాజం అంతా ఒక రకంగా ఉండరు కదా. నూటికి ఈరోజు అరవై డెబ్బై శాతం మంది హింస కంటే కూడా అహింసనే ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు, దానికల్లా ఎక్కువ మొగ్గు చూపుతా ఉన్నారు. కాకపోతే ఫలితం ఎన్నికల నాటికి ఫలితం ఎలా వచ్చినా ముందైతే దానికే ఆకర్షితులవుతున్నారు కదా. ఇలాంటివన్నీ విపరీతమైనటువంటి పూజలు జరుగుతున్నప్పుడే ఇతని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ప్రత్యేకమైన పూజలు ఏదో ఉండయి, ఏదో చేస్తున్నాడు అని చెప్పని చెప్పి ఈ ప్రభుత్వాలు దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టాలా, వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం. ఎంతమంది ఈరోజు నీ నువ్వు చెప్పిన మాటలు నమ్మి ఆ పందాలు కాసి ఓడిపోయారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు. అలాగే నీ మాటలు నమ్మి మనం ఇట్లా ఆలోచిస్తున్నాము, ఈ ప్రభుత్వం ఇంత తప్పులు చేస్తుంది, రేపొద్దున ప్రభుత్వం మారాలని మనం ప్రయత్నం చేస్తున్నామని చెప్పని ఈ కూటమి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎంత మానసిక క్షోభకు అనుభవించి ఉంటారు.
అవును
అంటే వాళ్ళందరూ మనుషులు కాదా? ఆ కూటమి సభ్యులు వాళ్ళు ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉంటారు. మనం ముగ్గురు కలిసి వెళ్తున్నా కూడా ఇతను మాట్లాడుతున్నాడు ఏంటి, మనం గెలుస్తామా లేదని చెప్పి చాలామంది కూడా భయపడ్డారు కదా.
అవును.
అంటే ఇట్లా ఎంతోమంది నాకు కూడా ఫోన్లు చేశారు, ఏమండి మీరు అట్లా చెప్తున్నారు ఇట్లా చెప్తున్నారు అని చెప్పని. అంటే దీన్ని బట్టి ఎంతమంది ఆలోచిస్తారు, మనం చెప్పే మాటలు ఎంతమంది మీద ప్రభావం చూపుతాయి. ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడాను అనుకోండి, మొన్నటిదాకా మాట్లాడిన విషయాలు చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకొని మాత్రమే మాట్లాడుతున్నాం. అందుట్లో ఎక్కువ శాతం విజయవంతం కాబట్టి నేను మగాడిని చెప్పట్లేదు, నేను దేవుడిని అని చెప్పుకోవట్లేదు, ప్రజాభిప్రాయం చెబుతున్నామని చెబుతున్నాం మేము ఎక్కడికైనా సరే. ఒకవేళ మేము చెప్పామనుకోండి తప్పైతే తప్పును ఒప్పుకుంటాం మేము. వాస్తవాలు ఇప్పటి వరకు జరిగిన రెండు ఎన్నికల్లో మేము చెప్పినవి జరిగినాయా లేదా అని చెప్పని ఇప్పుడు మేము జాతకాలు చెబుతామా? ఇప్పుడు నాకు తెలిసి ఒక మిత్రుడు ఉన్నాడు, ఆ మిత్రుడు చిత్ర పరిశ్రమలో ఉన్నాడు, చాలా మందితోటి పరిచయాలు ఉన్నాయి, ఆయనకి ఈయనకంటే ఎక్కువ విషయాలు తెలుసు. రేపు పొద్దున ఆయన మాలేసుకొని వచ్చి చెప్పి రేపు నా నాలుగు నెలల్లో ఫలానా జరగబోతుందని చెప్పి చెప్పాడు అనుకోండి, ఎటు జరుగుతాయి చెప్తే ఆయన దేవుడు అయిపోతాడా లేకపోతే స్వామి అయిపోతాడా?
అవును
అసలు ఇలాంటి వాళ్ళందరికీ ఏ ఏ రకమైన శిక్ష వేయాలి అంటే, ఇప్పుడు అపరిచితుల్లో గనక ఆ రోజు అంటే ఏ ఎలాంటి శిక్షలు ఉంటాయో,
అవును గరుడ పురాణం.
చాలా గరుడ పురాణానికి సంబంధించి చాలా శిక్షలు అయితే ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ఎవరైనా సరే రేపు పొద్దున మేము ఏదన్నా చెప్పి ప్రజలను ఇబ్బంది పెడితే దానివల్ల ప్రజలు నష్టపోతే అలాంటి విధంగా అందరూ శిక్షించాలి వాళ్ళు. అలా ప్రభుత్వాలు తీవ్రమైన నిర్ణయం తీసుకుంటే ఇలాంటి వాళ్ళు, లేదంటే తప్పులు మాట్లాడేవాళ్ళు, ప్రచారం కోసం మాట్లాడేవాళ్ళు, వాళ్ళందరూ కూడా అదుపులో ఉంటారు. అదుపు చేయాలి ప్రభుత్వాలు దీన్ని తీవ్రమైన అంటే ప్రజలకు ఇబ్బందికరమైన పరిణామంగా భావించేసి దీని మీద చర్యలు అయితే తీసుకోవాలి. వేణుస్వామి లాంటి వ్యక్తి పంతొమ్మిది వందల తొంభైలో నీ పరిస్థితి ఏంటి? సహాయకుడిగా వచ్చావు నువ్వు, పరిశ్రమలో అందరితోటి చనువుగా ఉంటూ వాళ్ళ గుట్టుమట్లన్నీ తెలుసుకొని ఎవరో నువ్వు ముందాగి మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే కోపంతో మాట్లాడుతూ ఉంటారు. ఆ నీకున్న పరిచయాలను పెట్టుకొని వాళ్ళ ద్వారా ఇవన్నీ తెలుసుకొని వా వాళ్ళని లోపరుచుకొని నువ్వు వాళ్ళకి ఏదో చేస్తున్నా అని చెప్పని ఈ విధంగా చేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకున్నావు, ఇంట్లో కూర్చో, బహిరంగంగా ఎందుకు? ఆ రోజు ప్రధానమంత్రి గారు కూడా తో మాట్లాడి వచ్చాడని చెప్పని ప్రచురించినప్పుడు దాన్ని తప్పు అయిపోయిందని చెప్పని మాట్లాడారు కదా. అట్లా ఇవన్నీ ఏదో చెప్పుకున్నారు కాబట్టి వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు చర్యలు తీసుకుంటే ఇలాంటి వాళ్ళు మాట్లాడుకుని ఉంటారు.
Okay, right, thank you so much sir.
Thank you.